హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to vlogs by Sumithra. ఇవాళ వీడియోలో నేను రంజాన్ సందర్భంగా చికెన్ హలీమ్ ఎలా చేయాలో చూపించబోతున్నాను. దానికోసం నేను దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూద్దాము. ఒక బౌల్ తీసుకొని అందులోకి ఒక కప్పు బాస్మతి రైసు, ఒక కప్పు కందిపప్పు, ఒక కప్పు పెసరపప్పు. పెసరపప్పు ప్లేస్లో నేను పొట్టు పెసరు తీసుకున్నాను. ఒక కప్పు మినపప్పు, బాస్మతి రైస్ కానీ బార్లీ కానీ తీసుకోవచ్చు. పచ్చిశనగపప్పు కూడా తీసుకోవచ్చు. నేను పచ్చిశనగపప్పు తీసుకోవట్లేదు. మినపప్పు ఒక గ్లాసు, ఒక గ్లాసు గోధుమ రవ్వ. గోధుమ రవ్వ ఎర్రది కానీ వైట్ది కానీ ఏదున్నా తీసుకోవచ్చు. నేను వైట్ తీసుకుంటున్నాను. ఇవన్నిటిని ఇప్పుడు 2-3 సార్లు వాష్ చేసేసుకోవాలి. వాష్ చేసుకున్న తర్వాత ఇందులోకి వాటర్ యాడ్ చేసుకొని 1 అవర్ పాటు బాగా నానబెట్టుకోవాలి. నానబెట్టుకున్న తర్వాత దీని ప్రాసెస్ ఏంటో చూద్దాము. ఈలోపు ఈ పప్పుల్ని నానబెట్టేసుకొని పక్కకు పెట్టుకుందాము. హలీం మనం బయట నుంచి తెచ్చుకుంటూ ఉంటాం కదా, సో ఇప్పుడు ఇంట్లోనే మనం సింపుల్గా చాలా టేస్టీగా మనమే చేసేసుకోవచ్చు అనమాట. ఇది పక్కకు పెట్టేసుకొని ఇప్పుడు ఒక కుక్కర్ పెట్టుకొని కుక్కర్లోకి 2 స్పూన్లు నెయ్యి వేసుకోవాలి. ఈ నెయ్యి బాగా హీట్ అయిన తర్వాత ఇందులోకి జీడిపప్పు, బాదం పప్పు వేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. బాగా వేయించుకోవాలి. యాక్చువల్లీ దీన్ని మటన్తో చేస్తారండి, నేను చికెన్తో చేస్తున్నాను. వేగిన ఈ పప్పుని వేరే ప్లేట్లోకి షిఫ్ట్ చేసేసుకుందాము. తర్వాత ఇందులోకి ఇంకొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని, నెయ్యి కానీ ఆయిల్ కానీ తీసుకోవచ్చండి. నేను నెయ్యే తీసుకుంటున్నాను. నెయ్యి వేసుకున్న తర్వాత బాగా హీట్ అయిన తర్వాత ఇందులోకి ఒక్కొక్కటిగా మసాలా దినుసులన్నీ వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి దాల్చిన చెక్క, లవంగాలు, అనాస పువ్వు, ఇలాచి వేస్తున్నాను. అలాగే 2 పచ్చిమిర్చి పొడవుగా కట్ చేసుకున్నవి వేసుకుంటున్నాను. ఇవి కొంచెం వేగనివ్వాలి. వేగిన తర్వాత ఆనియన్స్ వేసుకొని బాగా వేగనివ్వాలి. ఫ్రై అయిన తర్వాత ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ 1.5 స్పూన్ వేస్తున్నాను. హోమ్ మేడ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. నేను అన్నీ హోమ్ మేడ్ చేసి పెట్టుకుంటాను అనమాట, ఇంట్లోనే చేసి పెట్టుకుంటాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక కప్పు పెరుగు వేసుకోవాలి. పెరుగు వేసుకున్న తర్వాత పెరుగు కూడా వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. అంతా కలిసే విధంగా. చికెన్ వాష్ చేసుకొని పెట్టుకున్నాను. బోన్లెస్ చికెన్ అండి, విత్ బోన్తో కూడా చేసుకోవచ్చు, కానీ అది ప్రాసెస్ వేరే. ఈ బోన్లెస్ చికెన్ తీసుకున్నాను. చికెన్ బాగా ఫ్రై చేసుకోవాలి. వైట్ కలర్, ఈ రెడ్ కలర్ పోయి వైట్ కలర్ వచ్చేంత వరకు చికెన్ని మనం ఫ్రై చేసుకోవాలన్నమాట. చూసారు కదా, ఈ విధంగా రావాలి వైట్గా. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని ఒకసారి అలా మిక్స్ చేసుకొని ధనియాల పౌడర్ ఒక spoon, chicken masala powder, garam masala powder, జీడిపప్పు బాదం పప్పు మిక్సీ పట్టుకున్నాను పేస్టు, పసుపు వేసుకొని ఒకసారి కలిపేసుకోవాలి. ముందుగా నానబెట్టుకున్నాం కదా పప్పులు, రవ్వ అన్నీను, వాటిని కూడా వేసేసుకొని ఇందులోకి ఫ్రై చేసి పెట్టుకున్న ఆనియన్స్, బ్రౌన్ ఆనియన్స్ వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోవాలి అంతా కలిసే విధంగా. ఇందులోకి 1 లీటర్ వరకు వాటర్ యాడ్ చేసుకోవాలి. ఎందుకంటే ఈ 1 లీటర్ వాటర్తో మనకు బాగా ఉడికిపోవాలి. ఉడికిపోయిన తర్వాత ఇందులోకి ఇప్పుడు పుదీనా, కొత్తిమీర కూడా వేసుకొని మూత పెట్టుకొని 8 నుంచి 10 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఉడికిన తర్వాత మూత తీసి చూసుకుంటే మనకు ఇలా ఉడికిపోయింది. ఇప్పుడు దీన్ని మ్యాషర్తో కానీ పప్పు గుత్తితో కానీ బాగా మ్యాష్ చేసేసుకోవాలి. మ్యాష్ చేసుకున్న తర్వాత మ్యాష్ చేసుకోవాలండి. అంతే, ఎంతో టేస్టీ అండ్ సింపుల్గా ఇంట్లోనే రెడీ చేసుకుని హలీమా రెడీ అయిపోయింది మనకి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే ఇలాంటి వీడియోలు మరిన్ని పెడుతూ ఉంటాను. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టే వీడియోస్ అన్నీ ముందుగా మీరే చూడొచ్చు.
ఇప్పుడు ఈ వేరే బౌల్లోకి షిఫ్ట్ చేసుకున్న తర్వాత దీన్ని జీడిపప్పు నెయ్యితో గార్నిష్ చేసుకుంటే సూపర్ ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్. Thanks for watching.